B S c food and nutrition లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
ఆగాగు, ఎవరు నువ్వు? చెప్పేది నీకే, ఇక్కడ ఆడవాళ్ళు లోపల రాకూడదు. బయట బోర్డు చూడలేదా?
బోర్డేంటి? నేను మీటర్ రీడింగ్ కోసం వచ్చాను.
ఇక్కడ మీటర్లకు రీడింగులు ఉండవమ్మా.
ఏ, మీ మీటర్లు పనిచేయవా?
ఇదిగో, నువ్వు మీటర్ పేరు చెప్పి ఏదేదో మాట్లాడుతున్నావు. ఇది బ్రహ్మచారుల మఠం, ఇక్కడ స్త్రీలకు అస్సలు ప్రవేశం లేదు.
కంగారు పడకు, కరెంట్ రీడింగ్ కోసం వచ్చాను, నిన్ను పెళ్లి చేసుకోవడానికి కాదు.
తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం పెళ్లి, పెళ్లి, పెళ్లి.
ఏ, నువ్వు పెళ్లికి పనికిరావా? తప్పక పనికి అడ్డొస్తే ఫీజులు పీకేస్తా.
ఏంటి ఫీజులు పీకుతారు బెదిరిస్తున్నావు? పీకు చూస్తాను.
ఏంటి అరుస్తున్నావు? నేను జాకెట్ చించుకుని అరిచానంటే నువ్వు జైల్లో ఊచలెక్కెడతావు. తప్పక.
వామ్మో వామ్మో, జాకెట్ చించుకునేది నువ్వు, జైలుకి వెళ్ళేది నేనా? ఓహో, ఇది భలే ఉంది.
ఇదిగో బిల్లు కట్టుకో.
ఇదిగో, ఈసారికి వస్తే వచ్చావు కానీ నెక్స్ట్ టైం ఎవరన్నా మొగాడిని పంపించు.
ఓహో, నువ్వు ఆ టైపా?
ఏ టైపు? భలే దానివే.
ఎవరా నువ్వు?
ఎర్రబాబు.
నల్లగా ఉన్నావు,
అందుకే పేరు ఎర్రగా పెట్టుకున్నాను. సచ్చినట్టు ఎర్రబాబు అని పిల్లలు.
ఎవరి కోసం వచ్చావు?
Bin Laden. అదే సద్దాం హుస్సేన్ ఆల్రెడీ బుస్ అట్టేసుకున్నాడు కదా, బిన్ లాడెన్ ఎర్రబాబు పట్టుకుంటే బాగుంటది. అదేంటి జోక్ అయితే నవ్వాలి కానీ కొడతారేంటి?
మన దగ్గర ఎక్స్ట్రాల్ పనికిరావు.
మనిషి అంతటిది మాత్రం ఎక్స్ట్రా లేకపోతే ఎలాగండి?
నీకు ఎక్స్ట్రాలే కాదు, కొలెస్ట్రాల్ కూడా ఎక్కువే. ఎవరి కోసం వచ్చావు?
ఈ ఆఫీసులో ఎస్పీ అని ఒక హెడ్ స్ట్రాంగ్ క్యారెక్టర్ ఉందంట. పాపం ఆయన కలవడానికి మా వాళ్ళు వచ్చారు.
మీ వాళ్ళ? అసలు నువ్వెవడరా?
సీతారామ గారు దూర బంధువు నుండి ఒకప్పుడు, ఇప్పుడు వాళ్ళ అబ్బాయి గారు కార్ డ్రైవర్ అండి.
వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
ఆ లోపల అరుచుకుంటున్నారండి. బాగోదని బయట నేను సైలెంట్
ఏంటిది?
Hey, take it easy. ఈ ప్రపంచంలో అబ్బాయి అమ్మాయికి ఇచ్చే తీయనిది జీవితంలో first kiss. Don't miss the kiss darling.
కార్లోనే పెట్టేస్తావా?
ఏ వెనకాల తాజ్మహల్ సెట్ ఏమైనా వేయాలా? సాక్షి.
సాక్ష్య? నా పేరు Maxi.
Maxi, oh wrong number. అయినా టీవీ అనక సీరియల్ ఉంటుంది, సినిమా అనక పైరసీ ఉంటుంది, ఇంగ్లీష్ అనక ఎస్ ఉంటుంది, లవ్ అనక కిస్ ఉంటుంది. ఇప్పుడు మనం లిప్స్ క్లోజ్ చేసి లవ్ ఓపెన్ చేద్దామా సాక్షి? ఓ సారీ మ్యాక్సీ.
ఈ ఓపెన్ చేయడాలు క్లోజ్ చేయడాలు అన్ని ఎంగేజ్ తర్వాతే.
మీ ఆడాలకున్నదే ఈ అనుమానం. You want security, I give safety. నా జాతకంలో మన్మధుడు మహా గొప్పగా ఉండాలని చెప్పి డిస్కో బాబా డైరెక్ట్ గా దేవుడితో డిస్కస్ చేసి ఇచ్చిన డైమండ్ రింగ్ ఏది నీ చెయ్యి?
జారిపోతుందేమో.
కానీ నేను జారిపోనుగా, ఏ సైజ్కైనా సెట్ అయిపోతా.
ఏ you
wrong టైంలో రింగ్ అవుతుంది. వన్ మినిట్, ఆ రింగ్ కట్ చేసి ఈ రింగ్ సెట్ చేస్తా. హలో లేడీస్ వాయిస్.
రే శ్రీ,
అపాయింట్మెంట్ అడగాల్సింది పోయి అరే తురే అంటున్నారు. ఆంటీ.
నేన్రా మమ్మీని.
అమ్మా ఎక్కడున్నావు?
కార్లో నీ గెస్ట్ హౌస్ వస్తున్నాను.
గెస్ట్ హౌస్ కా? ముందా ఖరాబ్ ఖరాబ్ ఖరాబు. అమ్మా ముందా ఎర్రోడు ఫోన్ ఇవ్వు.
ఎరా మనిద్దరం ఆడుకునేదేమంటారా?
చన్నోర్మి, అమ్మని ఎందుకు తీసుకొస్తున్నా?
నేను ఆవిడ తీసుకురావడం అంటే ఆవిడ నన్ను తీసుకొస్తుంటానా? క్యాష్ తెమ్మని పంపించే స్మాష్ అయిపోతామో చూసుకో.
నర్మస్కా.
ఏంటే నీ ఆడావిడ చూస్తుంటే మూమెంట్ మధ్యలో ఉన్నట్టుంది.
ఏయ్, నేను చెప్పేది వినరా. నా కారులో అమ్మాయిని అపోలో బస్ స్టాప్ దగ్గర డ్రాప్ చేస్తాను. నేను వచ్చి అమ్మని తీసుకెళ్ళక ఈ అమ్మాయిని పికప్ చేసుకుని గెస్ట్ హౌస్ తీసుకెళ్ళిపో. ఓకే?
ఆహా, నేనంటే ఎంత ప్రేమరా నీకు. నా కోసం అమ్మాయినే త్యాగం చేస్తున్నావా?
న్యూట్రిన్ ఆశా చాక్లెట్ ఏం కాదు, యథవేష లేకుండా ఈ అమ్మాయిని జస్ట్ డ్రాప్ చేయి చాలు.
ఒరే ఎర్రబాబు, నువ్వు పికప్లకే కానీ సెటప్లకి పనికిరావురా.
ఆ కారు వచ్చింది నీకోసం కాదురా, కారులో ఫిగర్ దిగుతుంది చూడు, చూసుకో.
ఏంట్రా ఏంటి చెప్పు తీసుకుంటాను ఘోటక బ్రహ్మచారులు, మాకెందుకురా ఫిగర్లు?
కొడతా కొట్టు.
అక్కడ అమ్మాయి వెయిటింగ్, ఇటు గమ్మున రావచ్చు కదా.
ఒరే ఎర్రా ఇట్రా.
ఒరే నువ్వు ఇందాక నుంచి వెనకాల నుంచి మాడుతున్నావా?
అమ్మా నువ్వు వచ్చి కారెక్కు.
ఏ ఇక్కడి నుంచి ఇక్కడ ఫోన్లో మాడుకోవాలా?
రే ఫస్ట్ స్టాప్లో మ్యాక్స్ వెయిట్ చేస్తుంది, వెళ్ళి పికప్ చేసుకో.
నేను పిలిస్తే వస్తుందా?
ఎవరు పిలిచినా వస్తుంది.
అది మ్యాక్సియా ట్యాక్సీయా?
రే ఎక్కువ మాట్లాడుకో, వెళ్ళు.
క్లూ.
పైన బ్లూ ప్యాంటు, కింద బ్లూ షర్టు.
ఎంత కింద పైన పడితే మాత్రం పైన కింద మార్చేస్తున్నావేంటి?
ముందు నువ్వు వెళ్ళరా బాబు, వెళ్ళు.
ఇదిగో ఫోన్ అమ్మకి.
ఏంట్రా పైన కింద బ్లూ అంటున్నావు?
మామ్ పైన స్కై బ్లూ, కింద సీ బ్లూ, మధ్య మన కార్ బ్లూ.
నీ కళ్ళజోడు కూడా బ్లూవే.
Thank you.
ఈడు చేసి పనులు కూడా బ్లూయే.
చెప్పు అమ్మా, నన్ను ఆశీర్వదించు.
ఇదేంట్రా కొత్తగా?
అది ఈరోజు మదర్స్ డే మమ్మీ. అమ్మే దైవం.
సంతోషించాం కానీ కారు ముందు గెస్ట్ హౌస్కి పోనీ.
గెస్ట్ హౌస్ ఎందుకు, ఇంటికే వెళ్దాం.
నేను చెప్పినట్టు కారు గెస్ట్ హౌస్కి పోనిస్తావా లేకపోతే ఎర్రోడ్ కారే వెళ్ళిపోనా?
అమ్మమ్మమ్మమ్మ ఓకే నేనే తీసుకెళ్తానులే. ఏం జరగాలదే జరుగుతుంది. హే కృష్ణ,
నువ్వేంటి బస్కిల్ తీస్తున్నావు, భూమిని ఇంకా కిందకు దోస్తున్నావా?
నీకేం బాబు చెప్తావు?
సర్లే ఇంకా లే, కార్ దగ్గరికి వెళ్ళి ఎక్సర్సైజ్ చేసుకుందాం.
అది మనకు బెటర్. ఏంటి ఏం చేస్తున్నావు?
పుషప్స్ చేస్తున్నా.
నువ్వు పుషప్సే చేస్తున్నావు, వెనక నుంచి చూసేవాళ్ళకి అది ఒక రకంగా ఉంది.
రే బావరా,
ఎక్కడా?
అదిగో అచ్చుడు. ఎస్పీ వాళ్ళు కారుతో వస్తున్నారేంట్రా?
కారాలను దొయలేదు కదరా.
కుళ్ళు జోకులు ఆపుతావా? దిగితే వెళ్ళి సాయం చేద్దాం.
పద, ఈ పునర్జన్మనే శ్రమదానంతో స్టార్ట్ చేస్తా. ఏ వచ్చేస్తనా?
రోయ్ చెయ్యి విరిగితే కట్టేసుకుంటారు కానీ బెణికితే ఎవడు కట్టేసుకోడరా. తీసేసినాడు. మేము వచ్చాం, తప్పకండి తప్పకండి తప్పకండి.
తప్పకుండా.
స్టార్ట్ అయిపోవాలి.
చేస్తే బాడీ ఇలా ఉండాలి.
బాడీ ఉండాలి సరే, కారు కూడా ఉండాలిగా.
ఇక్కడి నుంచి రోడ్డు వేయలేదేంటి?
దానికి మనం ఏం చేస్తాం, ఇంటి దగ్గర కలుద్దాం.
అదే బాగుంటది. కొన్ని సచ్చి కూడా మనకు పనికొస్తాయరా, కొన్ని సచ్చినా పనికిరావు.
ఎవరు నువ్వా?
చచ్చా ఇప్పుడు ఈ కోడి ఉంది కదా, ఇది చచ్చి మన పనికొస్తుంది. ఆ మైదానంగా ఉన్నాడే ఆ ఐటమ్ సచ్చా మన పనికిరాడు. ఏస్ట్.
ఏంట్రా వాగుతున్నావు పని మానేసి?
ఇది బాయిలర్ కూడా బ్యాచిలర్ కూడా అని అడుగుతున్నాను.
డౌట్ ఏలా, అది బ్యాచులర్ కోడే బ్రదర్.
ఎలా చెప్పగలిగా?
దీన్ని కొనుక్కొచ్చింది నువ్వే కదా.
కత్తి ఆ చేతిలోకి తీసుకో. కరెక్ట్గా చెప్పావు, కరెక్ట్గా చెప్పావు.
సత్యం, మాకోసం ఎవరో వచ్చినట్టున్నారు, మేము వెళ్ళి చూచి వస్తాం.
మీరు చూడక్కర్లేదు, చూసి తాగండి, మేము చూస్తాం.
వెళ్ళి చావండి.
భగవంతుడా, మేమేం పాపం చేసావయ్యా మా ఇంటికి రెండు కోతులు పంపించావు.
మమ్మల్ని మాత్రం తోకలేని కోతింట్లో పడలేదేంటి?
ఆ వచ్చిన వాళ్ళు ఆడకూతులై ఉండాలి, వీళ్ళకప్పుడు గాని తిక్క కుదరదు.
కొంచెం స్ట్రెస్ ఎక్కువైంది, తగ్గించవా?
డ్రెస్ వేసుకున్నాం కదా.
కర్మరా బాబా.
ఎవరు?
హలో, ఈ లగేజీ లోపల పెట్టు.
ఎక్కడికి? ఎవరు మీరు?
నేను లక్స్ పాపని. My Liril పాప, నా రెక్సోనా పాప, ഞാൻ పిఎస్ పాప. ఎంత మనసులాయో.
అవన్నీ మర్చిపోండి, మెడిమిక్స్ ఉంటే చాలు. నేను మెడిమిక్స్ పాపను.
ఓహో, మీరు సబ్బులమ్మేవాళ్ళా?
Who are you man?
ఆరోగ్యానికి రక్ష ఇస్తుంది లైఫ్ బాయ్. లైఫ్ బాయ్ ఎక్కడ ఉందో ఆరోగ్యం అక్కడ ఉంది. I'm life boy. ధర తక్కువ, కాదు నొరగ ఎక్కువ.
దొరద ఎక్కువ
టోటల్ గా మీ అందరికి కొవ్వు ఎక్కువలా ఉంది. బయటికి వెళ్ళండి.
ఏంటి గొడవ? ఎవరు వీళ్ళంతా?
సబ్బులమ్మే సుబ్బమ్మలట.
ఓయ్
ఏయ్, మాకు సోపులు షాంపూలు అవసరం లేదు, బయటికి వెళ్ళండి.
మేము సబ్బులు అమ్మడానికి రాలేదు సార్. ఈ eight dash two dash three number గల ఇల్లు
మా ఇంటిది కాదు, బయటికి వెళ్ళండి.
అయ్య బాబాయ్, ఇదేంటి ఇంటికొచ్చిన అతిథుల్ని బయట నిలబెట్టి మాట్లాడేస్తున్నారు? మీరు రండి మేడం.
మా reception committee.
Yeah, you know బావా, యాక్చువల్లీ ఇన్ ఆస్ట్రేలియా
ఎవరి నోరు వాళ్ళు మూసుకుంటారు, మీరు బయటికి తెచ్చేయండి.
అది కాదు సార్, మా అడ్రస్ మిస్ అయింది. పోనీ మీ ఫోన్ వాడుకోవచ్చా?
మా ఫోన్ అవుట్ ఆఫ్ ఆర్డర్, బయటికి వెళ్ళి చేసుకోండి.
ఫోన్ రింగ్ అవుతుంది
తెలుసు, ఇన్కమింగ్ మాత్రమే,
అవుట్ గోయింగ్ లేదు, కొత్త స్కీము.
నాది ఓన్లీ అవుట్ గోయింగ్. వాడతారా?
ఒక్కసారి.
వాడితే వాడిపోతారు.
ఇటు నువ్వు లోపలికి వెళ్తావా, వాళ్ళతో పాటు బయటికి వెళ్తావా? మీరు దయచేయండి.
పదండే, పెద్ద తెంగరోళ్ళ ఇంటికి వచ్చాం.
యూత్ యూజ్లెస్ అయిపోయిందిరా. ఇక్కడ ఉన్న వాళ్ళంతా రబ్బర్ సుత్తులే. ఎన్ని రెగ్జోనాలు, ఎన్ని లక్స్ పాపలు, ఎన్ని మెడి.
చూసావు కదా, మా ఎస్పీకి లేడీస్ అంటే పడదు. అదేట్రా
లేడీస్ అంటే పన్నోడికి ఆడ కోడెందుకు? ఇదిగో ఎలిజిబుల్ తినమని చెప్పు, లేకపోతే హెల్త్ ప్రాబ్లం వచ్చేసి.
అబ్బో, ఏళ్ళతో ముందు ముందు చాలా డేంజర్.
రేయ్, మా మాస్టర్ నన్ను కొడితే మా నాన్న చేత కొట్టించాను రా. నాన్నే నన్ను కొడితే మా అమ్మ చేత కొట్టించాను. ఇప్పుడు ఈ రాయి నిన్ను కొడుతుందిరా.
ఏ కళ్ళు కోడిగుడ్లా కనిపించేంత భూతద్దాలు పెట్టావు, చూసి నడవచ్చుగా.
నేను చూసి నడుస్తుంటేనే ఎవడో గురి చూసి ఇదిగో ఈ రాయి తీసుకొని కొట్టాడు.
ఎవరు?
రే నువ్వా? పువ్విచ్చిన పిల్ల పంది రాయిచ్చు కొడతావా నిన్ను?
అయ్య బాబాయ్,
ఎక్కడికి?
రే రే ఆగరా రే, నీ సంగతి తెలుస్తాను ఇవాళ.
మైదానం.
రే ఆగరా, నీకు దండం పెడతాను. ఇది నీ మీద విసిరేసి నేను ఆఫీస్కి వెళ్ళాలరా.
ఛే, ఇటు రావట్లేదే.
రే ఆగరా. ఇక్కడ రోడ్ లేదే, ఇమీడియట్ రన్నింగ్. రే కొంచెం స్లోగా పరిగెత్తరా, నేను పరిగెత్తలేకపోతున్నాను. రే పిల్ల పంది రే నిన్ను, అరే రే నీకు ఇటుకు రాయంత చాక్లెట్ ఇస్తాను, ఆగరా.
నేను ఆగానా పెద్ద బండి? ఇటుకి రాని చాక్లెటా? రేయ్, అది తింటే నీలాగా నాకు షుగర్ వస్తుందిరా.
నాకు షుగర్ కాదురా, నీకు పొగరు. నిన్ను.
అమ్మో,
ఇదేంటి కథ జరిగింది? వామ్మో, ఇప్పుడు ఏం చేయటం? ఎస్కేపా సరెండరా? అమ్మో, ఎస్కేప్ అయితే ఇంటికి వచ్చి కొడతారు, సరెండరే బెటరు. అంతే. మరే యాదగిరన్న, అసలు ఏం జరిగిందంటే,
ఏమైంది?
పెరుగు పచ్చడైంది, డబ్బులు ఇవ్వు.
వీళ్ళెవరు?
నా ఫ్యాన్స్.
నిన్నెందుకు ఫాలో అవుతున్నారు?
దీన్నే ఫ్యాన్ ఫాలోయింగ్ అంటారు. మూడు వందలు ఇవ్వు.
ఇతనికేమైంది?
కాకి రెట్టేసింది.
ఎంత?
ఆ కాకి లూజ్ మోషన్స్, దానికి వైద్యం చేయించాలి. డబ్బులు ఇవ్వు.
ఇదిగా.
ఇదిగో తీసుకో. ఇంకెప్పుడు రోడ్డు మీదకి రాకూడదు. వచ్చినా నెత్తి మీద కుండ ఉండకూడదు. ఉన్నా దాంట్లో పెరుగు ఉండకూడదు.
ఉన్నా అప్పుడు ఆయన చేతిలో రాయండకూడదు.
హాయ్.